Hello sir.
And
కేంద్రం ఈరోజు ప్రవేశపెట్టిన 2025-2026 budget ఎలా ఉందంటారు?
అది ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, కాంగ్రెస్ వాళ్ళు వాకౌట్ చేశారు.
అవును. ఓకే.
తర్వాత సీతారామన్ గారు budget ప్రవేశపెట్టారు.
హ్మ్.
ఇది ఎవ్రీ ఇయర్ మనకి ఫిబ్రవరిలో
హ్మ్. గత 8 సంవత్సరాల నుంచి నిర్మలా గారే.
ఈమె, అవును, ఈమె ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి ఎక్కువ సార్లు, ఎందుకంటే ముందు మొరార్జీ దేశాయ్ 10 సార్లు పెట్టారు, ఈమె 8 టైమ్స్.
హ్మ్. ఆమె budget ప్రవేశపెట్టింది. ఓకే.
ఈ టర్మ్ అయిపోయేటప్పటికి అది కూడా బీట్ చేసి ఈమె ఎక్కువ సార్లు పెట్టిన ఆర్థిక మంత్రిగా కూడా వస్తారు.
8
ఓకే, మనం budget గురించి మాట్లాడుకుంటే, budget అంటే అసలు మనకు ప్రస్తుతానికి అంటే నాకు నా అవగాహన బట్టి చెప్తున్నాను.
హ్మ్. ఓకే. ఆ!
budget అంటే ఈ రాబోయే సంవత్సర కాలంలో, అంటే రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి నెక్స్ట్ మార్చి 31 వరకు ఈ సంవత్సర కాలంలో గవర్నమెంట్కి ఎంత ఆదాయం వస్తుంది, ఆ వచ్చిన ఆదాయాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టబోతున్నారు, ఈ ఓన్లీ కేటాయింపులు మాత్రమే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక వ్యవసాయానికి కావచ్చు, లేకపోతే ఒక పరిశ్రమ కావచ్చు, ఒక రంగానికి ఒక 1000 కోట్లు కేటాయించారు అంటే ఈ ఇయర్ అయిపోయిన తర్వాత 1000 కోట్లు దానికి కేటాయించారా, 1000 కోట్లు ఖర్చు పెట్టారా లేదా అనేది
హ్మ్. ఓకే.
ఏ బడ్జెట్లోనూ ఉండదు.
హ్మ్.
ఇది ఓన్లీ అంటే ఇప్పుడు మనం ఇంట్లో మనం ఫ్యామిలీ ఉన్నాం, మనకి జనరల్గా మంత్లీ ఇన్కమ్ వస్తుంది అనుకోండి.
హ్మ్. ఓకే. ఓకే.
మంత్ స్టార్టింగ్ వచ్చినప్పుడు ఈ నెల ఏమేమి ఖర్చులు పెట్టాలో మనం ప్లాన్ చేసుకుంటాం.
ప్లాన్ చేసుకుంటాం. ఆ!
దానికి తగ్గితే ఎక్కడైనా ఒక రూపాయి అప్పు తెచ్చుకుంటాం, లేకపోతే మిగిలితే 2 రూపాయలు బ్యాంకులో పెట్టుకుంటాం.
హ్మ్. అవును.
ఇది అట్లా అంటే ఈ రాబోయే సంవత్సర కాలానికి
హ్మ్.
ఎప్పుడు కూడా ఏ బడ్జెట్లో కూడా ఇంతవరకు లాస్ట్ టైం మనం కేటాయించిన కేటాయింపులు ఎంతవరకు 100% ట్రాన్స్ఫర్ అయినాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక రంగానికి మనం ఒక 1000 కోట్లు కేటాయించామనుకో, ఆ 1000 కోట్లు నిజంగానే 1000 కోట్లు కేటాయించారా?
హ్మ్. ఆ!
ఇది ప్రతిపాదన.
ఓకే. ఓకే. ఓకే.
ఈరోజు వచ్చిన ఓన్లీ ప్రతిపాదనలు. అంటే రేపు ఏప్రిల్ 1 నుంచి నెక్స్ట్ ఇయర్ మార్చ్ 31 వరకు ఈ సంవత్సర కాలంలో ఆదాయం ఎంత వస్తుంది, దాన్ని ఈ విధంగా ఖర్చు పెడతాం అని ప్రతిపాదన.
అర్థమైంది. అర్థమైంది. రైట్. హ్మ్. హ్మ్. ఖర్చు పెడతాం. ఓకే. ఓకే.
అది నిజంగా ఖర్చు పెట్టారా లేదనేది ఎవరన్నా అడిగారా ఎప్పుడన్నా? ఎవరు చెప్పరు కూడా.
హ్మ్.
సరే, ఓకే, అది budget తీరే ఎట్లా ఉంటుంది, అది మరి ఎందుకు ఏంటి అనేది ఎవరికి అర్థం కాని క్వశ్చన్.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు ఏదైతే ఒక ఈ పర్టికులర్ రంగానికి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారంటే నిజంగా ఎగ్జిక్యూట్ అయిందా లేదా?
హ్మ్.
సరే, నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు budget పెడుతున్నారు, లాస్ట్ ఇయర్ మీరు పెట్టిన budget ఎంతవరకు గ్రౌండ్ అయింది, ఇంప్లిమెంట్ అయింది
హ్మ్. ఇంప్లిమెంట్ అయింది, ఎవరెవరికి వచ్చినాయి, ఎవరెవరికి ఎంత వెళ్ళినాయి.
తెలియదు.
అవును.
రైట్. ఇదంతా కూడా budget అనేది మన యొక్క budget, మరి ప్రపంచ దేశాలు ఎట్లా ఉందో తెలియదు, అంతా ఊహాజనిత మీద వెళ్తుంది.
హ్మ్. ఓకే.
అంటే నెక్స్ట్ ఇయర్లో income tax ఇంత రావచ్చు, ఇది ఈ పెట్రోల్ డీజిల్ మీద ట్యాక్స్ ఇంత రావచ్చు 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 అంటే లాస్ట్ ఇయర్ వచ్చిన దాన్ని బట్టి ఒక 10% పెంచుకుంటూ వెళ్తారు.
హ్మ్. ఎంత రావచ్చు. హ్మ్. ఓకే.
అవి ఏవి వచ్చినాయా రాదో కూడా తెలియదు మనకి, వచ్చినాయా తెలీదు, దేనికి ఎంత ఖర్చు పెట్టారో తెలియదు.
తెలీదు.
ఇప్పుడు పొద్దున budget ప్రవేశపెట్టినప్పుడు 50 లక్షల కోట్లు
హ్మ్.
budget సైజు, 50 లక్షల కోట్లు అంటే
50,00,000 కోట్లు. ఓకే.
మన అంటే ప్రజల దగ్గర నుంచి వచ్చే ట్యాక్స్ అది ఏదైనా కావచ్చు, income tax కావచ్చు, లేకపోతే కార్పొరేట్ ట్యాక్స్ కావచ్చు.
అంటే 50 లక్షల కోట్లు అంటే మొత్తం ట్యాక్సేనా లేకపోతే ఇంకా అదర్?
ఇంకేముంటుంది గవర్నమెంట్కి? ఇంకేముంటాయి గవర్నమెంట్కి వచ్చే ఆదాయం ఎక్కడి నుంచి? ఓన్లీ ట్యాక్సే కదా.
ట్యాక్స్ నుంచి వెళ్ళేది.
income tax ఒకటి, జిఎస్టీ ఒకటి, పెట్రోల్ మీద డీజిల్ మీద ట్యాక్స్ ఒకటి, మనం ఏదైనా పర్చేజ్ అదే అవన్నీ జిఎస్టీలోకి వచ్చేస్తాయి అనుకోండి.
అవును. అది అవును.
GST, income tax, corporate tax, ఈ పెట్రోల్ డీజిల్ వీటి మీద, వీటన్నిటి మీద కలిపి ఒక 1 ఇయర్లో భారతీయులు కడుతున్న ట్యాక్స్ 50 లక్షల కోట్లు.
వీటి మీద. 1 ఇయర్‌లో 50 లక్షల కోట్లు ట్యాక్స్ రూపంలో.
కోట్లు గవర్నమెంట్కి వచ్చే ఆదాయం వితౌట్ డూయింగ్ ఎనీథింగ్, ఏమీ చేయకుండా. వాళ్ళేం చేయట్లేదు ఈ ట్యాక్స్ గురించి.
ఓకే.
మనం సంపాదించి మనం కడుతున్నాం, వాళ్ళేం సంపాదించట్లేదు కదా.
అంటే ఇప్పుడు ఈ 50 లక్షలు
వాళ్ళు అంటే గవర్నమెంట్ ఏం సంపాదించట్లేదు కదా. ఈ 50 లక్షల కోట్లు వాళ్ళదేం అదంతా మన డబ్బే, అంటే మనం కట్టే ట్యాక్సే.
మనం కట్టే ట్యాక్స్. అవును.
ఏం చేయకుండా 50 లక్షల కోట్లు ఇయర్లీ ఇన్కమ్.
ఓకే.
ఎవరికి ఉంది ప్రపంచంలో?
ఏ దేశానికి లేదు.
గూగుల్కి కూడా లేదు. గూగుల్కి లేకపోతే యాపిల్కి కూడా ఉండదు.
<laughs>
సరే, అది దాని గురించి మనం డీటెయిల్గా కాదు, కానీ 50 లక్షల కోట్లు బడ్జెట్ పెట్టారు అంటే ఎన్ని నెంబర్స్ ఇదిగా ఉండదు ఇంటానికి మ్యాజిక్ పరంగా ఏదో ఇన్ని లక్షల కోట్లు అన్ని లక్షల కోట్లు వాళ్ళకి వీళ్ళకి ఈ చేశారు అవి చేశారు అని చెప్పుకోవడానికి బాగుంటుంది.
<laughs>
కానీ బట్ అది ఇవాళ రేపే మాట్లాడుకుంటారు మళ్ళీ.
ఇప్పుడు నేను నెక్స్ట్ ఇయర్‌కి మళ్ళీ అలా
అసలు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా ఈ బడ్జెట్ గురించి ఎవడో మాట్లాడరు.
<laughs> అదే.
ఇవాళ రేపు టీవీలో స్క్రోలింగ్ ఇది వచ్చేసింది, అది వచ్చేసింది, ఇది వచ్చేసింది. స్టేట్ వైజ్గా చూసుకుంటే బీహార్కి కొంచెం ఎక్కువ ఫండ్స్ కేటాయించారు, ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి అక్కడ, ప్లస్ వాళ్ళ గవర్నమెంటే ఉంది.
అవును.
Same as it is last year జరిగినట్టుగానే ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ సేమ్ అదే గుండు సున్నా.
తెలంగాణకు కూడా అంతే అంటానండి.
తెలంగాణ గురించి ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళ గవర్నమెంట్ కాదు కదా.
ఓకే.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఉంది వాళ్ళ గవర్నమెంటే కదా, కూటమి గవర్నమెంట్.
అవునవును. అవును. కూటమి గవర్నమెంట్. అవును.
అక్కడ ఉంది కూడా వాళ్ళ గవర్నమెంటే కదా.
అవును. డబుల్ ఇంజిన్ సర్కార్.
అదే అప్పుడు ఏదో మేము నిధులు తీసుకొస్తాం, ఫండ్స్ ఇస్తారు, అది చేయాలి ఇది చేయాలి అన్నా కానీ ఏం లేదు.
అవునవును.
తర్వాత పోలవరానికి ఏదో 30,000 కోట్లు యాక్సెప్ట్ చేశారు, దాంట్లోంచి ఒక 5,000 కోట్లు 6,000 కోట్లు పోలవరానికి కేటాయించారు అంతే.
ఓకే.
ఈ ఇయర్ బడ్జెట్ 30,000 కోట్లు యాక్సెప్ట్ చేశారు, 6,000 కోట్లు అనేది ప్రతిపాదన.
30,000లో 6,000 కోట్లు.
నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఇది ఓన్లీ ప్రతిపాదన.
ప్రతిపాదన. అవును.
ఇయర్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది మనకి ఇచ్చారా ఇవ్వలేదా
ఎంత ఇచ్చారు ఏంటి?
తెలియదు. అది ఎవరు అడగరు, ఎవరు వీళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పరు, ఎందుకంటే రెండు వాళ్ళ గవర్నమెంట్లే కాబట్టి అది ఉంది.
అవును. <laughs> అవును. <chuckles>
ప్లస్ పొద్దు నుంచి మనం చూస్తూనే ఉన్నాం అన్ని సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్కి ఏదో బెనిఫిట్ జరిగిపోయింది, 12 లక్షల వరకు ట్యాక్స్ అవసరం లేదు అని చెప్తున్నారు.
ఓకే. 12 లక్షల వరకు.
12 లక్షల వరకు. దాన్ని కంటిన్యూగా ఆమె పార్లమెంట్లో కూడా అదే చదివారు సీతారామన్ గారు. యాజ్ ఏ మినిస్టర్గా మరి ఆమె ఎట్లా చదివారో తెలియదు నాకు. 12 లక్షల వరకు ట్యాక్స్ కట్ట అవసరం లేదు అని.
ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదని.
యాక్చువల్గా దాంట్లో ఉంది ఏంటంటే ఇప్పుడు మనకి డిఫాల్ట్గా ఇప్పటివరకు ఉన్న రూల్ ప్రకారం అయితే 3 lakhs earnings వరకు, అంటే 3 లక్షలు 3 లక్షల లోపు సంపాదించేవాళ్ళు ఇయర్లీ చెప్తున్నాను నేను, ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు.
అవును. లాస్ట్ బడ్జెట్‌లో ఇది ఇంప్లిమెంట్ చేశారు.
3 లక్షలకి ఉంది. ఈ 3 ఇప్పుడు 4 చేశారు అంతే.
అవును.
ఓకే.
ఈ 3 లక్షల్ని 4 లక్షలు వేసారు, 1 లక్ష పెంచారు అంతే.
4 లక్షలు చేశారు. లాస్ట్ బడ్జెట్లో సమావేశాల్లో.
ఇప్పుడు బడ్జెట్లో
ఇప్పుడు budget. ఓకే.
దాంట్లో వీళ్ళు 12 లక్షలు అని చెప్తున్నారు.
ఓకే.
చేసిందేమో 3 నుంచి 4 అంతే, 1 లక్ష పెంచారు.
4 మరి 12 లక్షలు మినహాయింపు అంటున్నారు.
12 లక్షలు మినహాయింపు ఎట్లా అంటే నువ్వు హోమ్ లోన్ తీసుకుంటే 2 లక్షలు మినహాయింపు వస్తుంది, ఇన్సూరెన్స్ 1.5 లక్ష వరకు కట్టుకోవచ్చు.
ఓకే.
అంటే ఆ 8 లక్షలు సేవ్ చేస్తేనే మనకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ వస్తుంది.
ఆహా! రైట్. రైట్.
అంటే నీకు వచ్చిన 12 లక్షల్లో 4 లక్షలు నువ్వు ట్యాక్స్ కట్టవసరం లేదు.
రైట్. ఆ!
ఈ 8 లక్షలు నువ్వు సేవ్ చేయాలి.
ఓకే.
సేవ్ చేయడం అంటే ఒక ఇల్లు కొనుక్కోవడమో లేకపోతే ఇన్సూరెన్స్ కట్టుకోవడమో, ఆ స్లాబ్స్ ఉంటాయి కొన్ని, ఒక్కోదానికి ఇన్సూరెన్స్కి మనకి లక్ష ఉంది, అదే మేబీ కొంచెం పెంచి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లా అట్లా అవన్నీ కలిపితే 8 లక్షలు అవుతాయి.
ఓకే. ఆ!
హోమ్ లోను ఇంట్రెస్ట్ 2 లక్షల వరకు ఉంది, అవన్నీ కలిపితే 8 లక్షలు.
హ్మ్.
ఆ 8 లక్షలు నువ్వు చేయాలంటే నువ్వు 8 లక్షలు దాని మీద ఖర్చు పెడితేనే కదా నువ్వు చేయగలిగేది.
అవును.
సో
మనకి 12 లక్షల ఆదాయం ఉంటేనే కదా ఫస్ట్ 8 లక్షలు మనం చేసేది.
నీకు వచ్చిన 12లో 8 లక్షలు నువ్వు ఆదా చేయాలి. ఆదా అంటే అది నీకే, నీ అసెట్టే, నీ అసెట్ నీకే వస్తుంది, కాదనేది ఏం లేదు.
అవును. ఏదైనా అవును.
కానీ బట్ కాకపోతే అంత ఈ 4 లక్షలు వీడు బతకాలి కదా ముందు.
హ్మ్. ఓకే.
లేదు 5 లక్షలు సేవ్ చేయలేదంటే మళ్ళీ దాన్ని ట్యాక్స్ కట్టాల్సిందే.
కట్టాల్సిందే. 4 లక్షలు పైబడితే ఇంక ట్యాక్స్ కట్టాల్సిందే. సేవ్ చేయకపోతే. యాహ్!
ఎట్లా చేయగలుగుతాడు? 10 లక్షల జీతం వస్తుంది,
ఆ!
స్కూల్ ఫీజులు, ఇంటి అద్దెలు ఏ చాలా ఉంటాయి కదా నెలకే.
అవును. అవును.
6-7 లక్షలు ఖర్చు ఎవరికైనా ఉంటుంది ఈజీగా.
హ్మ్.
ట్యాక్స్ కట్టాల్సిందే. అప్పుడు ఓన్లీ మనకు వచ్చింది 3 లక్షలు ఉండే లిమిట్ని, అంటే ప్రతి ఇయర్ ఆల్మోస్ట్ కొంచెం కొంచెం ఒక 50,000 అట్లా పెంచుతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
అంటే ఆ లోపు సంపాదించుకున్న వాళ్ళందరికీ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు అని.
ఓకే.
ఇప్పుడు దాన్ని 3 నుంచి 4 చేశారు అంతే, 1 లక్ష పెంచారు.
ఓకే. 1 లాక్ పెంచారు. హ్మ్.
అంటే ఇప్పుడు నీకు 40,000 జీతం వచ్చినా కానీ నువ్వు ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు, ట్యాక్స్ పరిధిలోకి రావు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు 30,000 ఉండేది, ఇప్పుడు 40,000, 10,000 పెరిగింది.
ఓకే.
రేట్లు ఎంత పెరుగుతున్నాయి?
ధరలు అమాంతం పెరిగిపోతా ఉన్నాయి. ఏది తగ్గట్లేదు.
ఏది మరి అప్పుడు ఏముంది క్యాలిక్యులేట్ చేసుకుంటే?
అంతే.
నీ సంపాదన నువ్వు సంపాదించి నువ్వే ఖర్చు పెట్టుకుని, ఈ ఖర్చు పెట్టిన దాంట్లో కూడా మళ్ళీ ట్యాక్స్ కట్టు.
హ్మ్.
ఇప్పుడు నీకు 4 లక్షలు ఉన్నాయి, ఈ 4 లక్షల్లో నువ్వేం చేస్తావు?
ట్యాక్స్. హ్మ్.
4 లక్షలు పెట్టి జనరల్గా అంతే కదా.
సో, ఏదో నీడ్స్ మనకు కావాల్సినవి.
ఏ నీడ్ ఏదైనా తీసుకో, దాని మీద జిఎస్టీ ఉంటుంది.
హ్మ్. జీఎస్టీ ఉంది.
నువ్వు వెళ్ళి ఒక సోప్, ఒక పేస్ట్, లేకపోతే ఒక థియేటర్కి వెళ్తావు, లేకపోతే బట్టలు కొనుక్కుంటావు, XYZ.
హ్మ్. 3. అవును.
నువ్వు 1 లక్ష రూపాయలు ఖర్చు పెడితే మళ్ళీ 20,000 మళ్ళీ ట్యాక్స్ వెళ్తుంది.
ఏదైనా. సిజిఎస్టీ మళ్ళీ స్టేట్ జీఎస్టీ.
అదే 18% అది.
ఆ!
ఇక budget విషయానికి వస్తే అదే చెప్పాను కదా, అంతా వచ్చిన ప్రతిపాదనలు, దానికి మనం వెయిట్ చేసి రోజుల తరబడి ఇని
ఓకే. హ్మ్.
దాని గురించి మనకేం కేటాయింపులు వస్తాయి, ఈ రంగంలో పెరుగుతుంది, ఆ రంగంలో తగ్గుతుంది, మళ్ళీ దీన్ని ఈ 2 రోజులే చేస్తారు, ఇవాళ రేపే చేస్తారు దీని విశ్లేషణలు.
<chuckles> ఓకే.
ఈ వస్తువులు తగ్గబోతున్నాయి అంటే పట్టుకు వస్తుంది, ఈ వస్తువులు పెరగబోతున్నాయి, ఆ పెరిగేట్లు సిగరెట్లు, ఈ గుట్కాలు గిట్కాలు, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
మనకు అవసరం అన్నీ తగ్గుతాయి, మనం ఎప్పుడు వాడం వాటిని.
<chuckles> ఆ!
నిత్యావసరాలు పెరుగుతూనే ఉంటాయి, అన్నీ పెరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
budget అంటారు, budget వల్ల అన్యాయం జరిగిందని, లేకపోతే ఇదైందని అదైందని.
ఓకే.
యాక్చువల్గా పోలవరానికి 50,000 కోట్లకి ఏమి ఇచ్చారు ప్రతిపాదన, దాంట్లో 30,000 కోట్లు మాత్రం ఓకే చేశారు వాళ్ళు.
హుహు. ఓకే.
దాంట్లోంచి 5,000 కోట్లు ఇచ్చారు. అంటే ఎంత ఉందంటే ఇంతని చెప్పి ఇంత చూపించి ఇంత ఇచ్చినట్టు ఉంటుంది.
ఓకే. ఇంతే అంతే ఉంది. నిజంగా.
అది ఎలా ఉందంటే దాన్ని మళ్ళీ గంటలు గంటలు ఆమె నుంచి చదవడం, దానికి ఒక 1 మంత్ నుంచి ప్రిపరేషన్స్, ఇవన్నీ కేటాయింపులు, ఇవన్నీ ఏంటంటే జనాలు అదొక భ్రమ అని అనుకోవాలి.
రైట్. హ్మ్. హ్మ్.
నా లెక్కైతే నేను భ్రమ అనుకుంటాను budget అనేది.
budget.
అంతే కదా, నీకు పేపర్ మీద రైటింగ్సే.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు ఏదైతే అన్ని ప్రింట్అవుట్ తీసుకుని మనం పక్కన పెట్టుకుందాం, నెక్స్ట్ మార్చ్ 31కి ఏదంత ఉందో వాళ్ళు చెప్పగలరా? మనవాడైతే ఎవడు చెప్తాడు మనకి?
<laughs> అంతే.
అడగాల్సిన వాళ్ళు అడగరు, మనం అడిగితే ఎవరు చెప్పరు.
ఆ! ప్రతిపక్షాలు గట్టిగా అడగాలప్పుడు.
ఎవరు ఎందుకంటే రేపు పొద్దున్న వీళ్ళు చేసేది అదే కదా.
అవును. అంతే.
అందరూ దొంగలైనప్పుడు వీడు వాడేందుకు అడుగుతాడు, వాడు ఎందుకు అడుగుతాడు.
<laughs> హ్మ్.
రైట్ అండి, thank you.
Okay. Thank you.